హలో అండి, హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు ఏం వారం అంటే సండేనా? సండే కాదు, మండే.
మండే.
మండే మేము ఒక ప్రోగ్రాం అనుకున్నాము, కానీ అనుకోకుండా బయలుదేరాములే. వర్షం వస్తూ ఉండింది, పైన వర్షం వచ్చేస్తుంది, కింద తడుస్తూ ఉన్నాం.
వర్షం వర్షం పైన వర్షం, కింద వర్షం.
కానీ మేము ఒక చోటకి వెళ్దాం అనుకున్నాము, బయలుదేరాము. అది కూడా ఒక పావు గంటలు అనుకున్నాం బయలుదేరి వెళ్ళిపోదాంలే అని, వర్షం తగ్గింది కదా అని. ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఈ వీడియోలో పూర్తిగా చూడండి, చెప్తూ ఉంటాను. ఏంటంటే మా ఫ్రెండ్స్ ఆల్రెడీ నేను పెట్టే తంబేలో తెలిసిపోతుంది, కానీ వర్షం తగ్గినమ్మటనే బయలుదేరి వెళ్ళిపోయాము.
ఆల్రెడీ ఆల్రెడీ తమిళలో తెలిసిపోయి ఉంటుంది.
మా ఫ్రెండ్స్ వాళ్ళు అన్నాడు కదా దేవాని, వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి బీచ్కి వెళ్ళాము. బీచ్కి వెళ్తా వెళ్తా మేము ఏమేం చేసామనేది వీడియోలో మొత్తం చూడండి, చెప్తూ ఉంటాను. మా ఊరు నుంచి ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి. స్టార్ట్ అయ్యి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు వస్తుంది, ఇంటి దగ్గరికి వెళ్తాము.
ఇంకా మేము వెళ్తా ఉన్నాం దారిలోని, ఇంకా వాళ్ళు రెడీగా ఉన్నాను అని చెప్పారు. చెప్పిన తర్వాత మేము స్టార్ట్ అయ్యాం. అప్పటికి లేట్ అయిపోయిందని వాళ్ళు ఆటో మాట్లాడుకున్నారు. వాళ్ళు ఆటో మాట్లాడుకుని రెడీగా ఉన్నారు మా కోసం. అంటే మధ్యాహ్నం అన్నం తినేసిన తర్వాత బయలుదేరామండి. అంటే అన్నం తినేసిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎంతమంది ఉన్నారండి వాళ్ళు, మేమైతే నలుగురం, పన్నెండు మంది దాకా.
అబ్బో మొత్తం మీద పన్నెండు వాళ్ళ ఇంట్లో పన్నెండు మంది దాకా రెడీ అయ్యారు.
మేమైతే ఒక నలుగురము స్టార్ట్ అయ్యి వెళ్తా ఉన్నాం. కానీ చాలా చల్లగా ఉన్నిందండి. వర్షం పడి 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 ఆగింది. ఆ టైంలో బీచ్ అంటే అమ్మో చలి అంటారు అందరూ, కానీ మేము అలా అనుకోలేదు. ఎప్పుడు ఎండగా ఉన్నప్పుడే వెళ్ళాలా, ఇలా ఉన్నప్పుడు కూడా వెళ్తే ఎలా ఉంటుందని కూడా మేము వెళ్ళాము. చాలా బాగా ఎంజాయ్ చేసాం. మామూలుగా ఎంజాయ్ చేయలేదు, ఫుల్గా మునిగామైతే. చలి లేదు, ఏమీ లేదు, ఎప్పుడూ లేదు, అంత బాగా మునిగాం. మాతో పాటుకు ఒక బుడ్డది ఉంది కదా, మీకు తెలుసు, మా వీడియోలో చాలాసార్లు చూసారు కదా. ఆ బుడ్డది కూడా మేమందరం బాగా మునిగాము. అదిగోండి స్టార్ట్ అయ్యేదిగో ఆటోలో వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు. మా అమ్మాయి వాళ్ళు కూడా ఆటోలో ఉన్నారు. అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఫ్రెండ్ మాట, వాళ్ళకి స్కూల్ ఫ్రెండ్.
మేము ఇక్కడ ఎందుకు ఆగామంటే వాటర్ క్యాన్స్ కోసం,
మేము ఆగి ఇంకా తను పిల్లలిద్దరు ఆటోలో వెళ్ళిపోయారు, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మేము ఇక్కడ ఎందుకు ఆగామంటే మా ఆయన చెప్తాడు,
వాటర్ can కోసం. అక్కడైతే వాటర్ కొనాలంటే ట్రిప్ ట్రిప్కి బాటిల్ బాటిల్ అయిపోయిందని ఇక్కడ కూలింగ్ can పట్టుకొని తీసుకొని బయలుదేరాము.
కూలింగ్ can ముందు పెట్టుకున్నాడు కానీ పట్ల
ఇక ముందు పెడదాం ట్రై చేసాము, కొత్త స్కూటీ కదా, దాంట్లో పట్టలేదు, ఉంచితేనేమో నీళ్ళు పారిపోతున్నాయి, సైడ్ కొంచెం సరిపోలేదు. ఇంకా వెనక్కి తిరిగని మొత్తం జరిపి మధ్యలో పెట్టాము. పెట్టాను లేదో పైనుంచి మొత్తం చల్లగా తగిలింది. ఏందా అని చూస్తే నీళ్ళు మొత్తం కారిపోతుంది, ఈ పంతా కారిపోతుంది, నీళ్ళంతా చల్లగా అయిపోతుంది, పైన మొత్తం తడిసిపోయింది.
వాటర్ అంతా పోతా ఉంది, ఊగుతా ఉంటే.
పైన ఏమో చల్లగా ఉంది, ఈ నీళ్ళు ఏమో కూలి నీళ్ళు పైన పడుతూ ఉంది. చాలా చల్లగా అనిపించింది అది.
కానీ చూడండి ఎంత చల్లగా ఉందో అసలు, అసలు చాలా బాగుంది. ఈ ఎండలకి క్లైమేట్ రాగల చాలా హాయి అనిపించింది. మళ్ళీ ఇలా అయిన తర్వాత కూడా ఎండలు ఎక్కువైద్దని కూడా ఆల్రెడీ తెలుసు కదా, ఏదో అది వచ్చినప్పుడు అది, ఇది వచ్చినప్పుడు ఇదని సంతోషపడిపోవడమే ఇంకా.
కానీ మేము అనుకున్నాం చాలా రోజుల నుంచి ఎప్పటి నుంచో అనుకుందాం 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 అనుకుని వెళ్దాం వెళ్దాం అనుకుని కుదరట్లా. ఈరోజు ఏందో సడన్గా వెళ్ళాలి అనిపించింది, అనుకున్నాం. పొద్దున వర్షం తగ్గగానే వెళ్దాం అనుకుని బయలుదేరేసాం.
అదిగోండి.
అప్పటికి బాపట్ల బీచ్ దగ్గర దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కాలువ ఉంది కదా, ఆ కాలువ దాటిన తర్వాత అడవి స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అడవిలో పార్క్ ఒకటి ఉంటుంది. ఆ పార్క్ పక్క నుంచి చిన్నగా బయలుదేరాం. ఇప్పుడే చూపిస్తాం పార్క్ కూడా ఎలా ఉంటుందో చూడండి.
మా వారు నేను స్కూటీ మీద ఎంత ఎంజాయ్ చేస్తూ హాయిగా వీడియో షూట్ చేసుకుంటూ చల్లటి క్లైమేట్లో చక్కగా హాయి హాయిగా వెళ్ళాం. పిల్లలు ఇద్దరు కూడా లేరు, ఆటోలో ఉండేసరికి ఇద్దరం హాయిగా మాట్లాడుకుంటూ వెళ్ళాము. పార్క్ ఉందండి ఇక్కడ. ఆ పార్క్ అదిగో చూసారు కదా పార్క్, ఇక్కడ స్లో చేసాను చూడండి పార్క్. ఈసారి పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి ఒకసారైనా, పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఒకసారి చూపించాలి. లోపల కూడా చాలా బాగా అనిపించింది. లోపల ఉయ్యాల అన్నీ ఉన్నాయి, చాలా బాగా అనిపించింది. కానీ చీరాల బీచ్ కంటే బాపట్ల బీచ్ ఒక ఎడారి అడవిలాగా అలా అనిపిస్తుంది.
ఇదివరకు మరీ ఎడారిలాగా ఉండి భయం వేసేది. ఇప్పుడున్న రాను రాను కాలంలో ఏంటంటే రోడ్ డెవలప్ చేశారు, ఆడ పార్క్ డెవలప్ చేస్తున్నారు. అక్కడ పిల్లల పార్క్ చూసారా, ఆ పార్క్ మొత్తం డెవలప్ చేశారు.
బాగుంది లోపల.
ఫుడ్ తినడానికి ఒక క్యాంటీన్ లాగా ఏర్పాటు చేశారు. మొత్తం అన్నీ బాగున్నాయి. అన్నీ చే అంటే పోయిన సంవత్సరం నుంచే బాగా డెవలప్ అయింది. అంటే టూరిస్టులు కూడా రావడం అన్నీ బాగా చేస్తున్నారు. చిన్న చిన్నగా బాగా డెవలప్ అయిపోతుందండి మన బాపట్ల జిల్లా కూడా.
ఇంకా దారంతా అలా తీసుకుంటా చిన్నగా
ఆ దారిలో ఏమవుతుందంటే ఎక్కడ చూసినా వనభోజనాల్లాగా ఆడపడితే ఆడ ఆటోలు బీచ్ ప్రతి వాళ్ళు ఏంటంటే పొద్దున వచ్చేసి ఆడే వండుకొని ఆడే తినడం అన్నీ చేసుకుంటూ వస్తున్నారు.
బీచ్కి వచ్చిన వాళ్ళందరూ అలా బాగుంటుందండి బీచ్కి వచ్చినప్పుడు వండుకొని తినడం అంటే.
వాళ్ళకి చాలా ఇష్టం, కానీ ఎవరు కూడా రారు.
కానీ రిస్క్. వచ్చేసామండి. వాళ్ళు వచ్చి ఆల్రెడీ మునుగుతా ఉన్నారు. మేము వెనకాల ఇంకా వాటర్ can తీసుకొని, అదిగోండి మా వారు వాటర్ can తీసుకొని ఇంక వెళ్ళాము. చూసారా ఎంత బాగుందో, మొత్తం తడిచిపోయాడు.
అప్పుడు ఈ పంత తడిసిపోయింది చూడండి, తడిసిపోయి తడిసిపోయి వెళ్ళాను.
కూలింగ్ క్యాన్లు మునిగిపోయాడు అన్నమాట. చూడండి ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఉండాలనిపించిందండి చాలాసేపు. కానీ పోలీసులు అని సిక్స్ కల్లా క్లోజ్ చేసేస్తారు, బయటకు వచ్చేయండి అని ఫైవ్ నుంచి అరుస్తూనే ఉంటారు. లేకపోతే ఇంకా కాసేపు మునిగేవాళ్ళం మేము. అక్కడ పోలీసులు వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు, అందుకోసం రావాల్సి వచ్చింది బయటికి. లేకపోతే ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళం అన్నమాట. మళ్ళీ మధ్య మధ్యలో పానీపూరి తినింది కూడా వీడియో తీయలేదు. ఐస్ క్రీమ్ తీసుకుంది, ఐస్ క్రీమ్ తీసుకుంది, పానీపూరి తినింది, ఇంకా కొన్ని.
అంటే తడిసి తడి బట్టలు ఉన్నాం, ఫోన్లు తడిసిపోతాయని అవి తీసి పక్కన పడేసాము. ఎంతో ఒక అరగంట సేపు గంట సేపు మునిగి వచ్చి మళ్ళీ అమ్మటం వచ్చి పానీపూరి మీద తిన్నారు. అవి తినేసి మళ్ళీ అమ్మటే లోపలికి వెళ్ళారు, కొంచెం కూర్చున్నారు. లోపలికి వచ్చి మళ్ళీ బయటకు వచ్చాం కదా, మా ఫ్రెండ్స్ అందరూ వచ్చాం.
ఇదిగోండి చూడండి, ఇదిగోండి మేమందరం.
అందరూ చూడండి,
వీళ్ళిద్దరూ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటారు మా వీడియోస్లోని.
అది ఆ బుడ్డిది వచ్చింది చూడండి.
<laughs> దాన్ని ఒక ఆట ఆడుకున్నాడండి మా వారు.
దీనికి ఉన్నదమ్మా మామూలు లేదు. ఈ పిల్లని ఆడుకుందాం చూస్తే ఎంత దూరం మేము వెళ్తే అంత దూరం లోపల తీసుకెళ్ళి వదిలేసేయండి, కింద దిగేస్తానంటుంది.
అసలు లోపల తీసుకెళ్ళి వదిలేయండి అంటుంది.
ఇక్కడ చూడండి ఎట్ట పడిపోయింది కింద.
అసలు పడిపోయింది, నేను సరిగ్గా తీయలేదు.
అసలు వీడియో తీయలేకపోయింది.
పడిపోయినప్పుడు పూర్తిగా మునిగిపోయింది.
కానీ ఇప్పుడు ఇప్పుడు చూడు, ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. కూర్చుంది కదా ఇప్పుడు, హాయి భలే పడిపోయింది పిల్ల.
<laughs>
చూస్తా ఉండండి, భలే ఉంటుంది. కింద పడిపోగా లేపేసా.
నేను అంతగా షూట్ చేయలేదండి.
ధమాల్ డిషూ.
<laughs> చాలా బాగుండింది. అసలు లోపలికి తీసుకెళ్ళిపోమంటుంది.
నీళ్ళు తాగేస్తుంది, చప్పరిచ్చేస్తుంది.
వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీకి చెప్పకుండా పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది లోపలికి, వదిలేయండి అంటుంది.
ఆ తెప్ప కొట్టడం ఆలస్యం, ఆ చిన్న నిక్కర ముడ్లోకి జారిపోతుంది, కిందకి వెళ్ళిపోతుంది.
<chuckles> హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అంటే నీళ్ళల్లో వదిలేయమంటుంది. మా పిల్లలు అదిగోండి అటు సైడ్ ఉన్నారు కదా ఇద్దరు, అది చూడండి మామూలుగా మునగలేదు ఇద్దరు అయితే, మామూలు కాదు.
మా పిల్లలు కూడా అక్కడ ఎగురుతున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు.
వచ్చేటప్పుడు పోలీసులు ఇంకా రండి బయటికి రండి అంటే కూడా రావట్లేదు వాళ్ళిద్దరు. నేను మా వారు చాలా రోజుల తర్వాత మునిగాం కదండి జంటగా, చాలా హ్యాపీ అనిపించింది.
మునిగారు రండి లోపల రా అంటే భయం అంటే
లోపలికి వెళ్ళాలంటే నాకు భయం అండి, నాకు చాలా భయం. నాకు ఒడ్డున ఉంటేనే నేను కాసేపు కూర్చొని అలా మునుగుతాను, కానీ లోపలికి వెళ్ళాలంటే చాలా భయం నాకు. అందులో పిల్లలు ఉంటే ఇంకా భయం నాకు. ఇక్కడ ఎడిట్ చేయలేదా?
నేను పక్కన తీసుకెళ్తానన్నా తీసుకెళ్తానన్నా రాలేదు.
చూపిస్తా చూడాడ. ఇక్కడ మేమిద్దరం మాట్లాడుకుంటా ఉన్నాము. బీచ్లో కూడా ముచ్చట్లు ఆడుకుంటున్నారు ఏందని అంటున్నారు మా వారు.
అది బుడ్డి చూడండి హాయ్ చెప్తున్నారు.
అక్కడ ఉంది
అదిగోండి దగ్గరగా వెళ్ళాం.
బుడ్డది హాయ్ చెప్పు.
మళ్ళీ కొంచెం వెళ్తే నీళ్ళు పని ఫోన్ పడిపోద్ది అని భయాన్ని దగ్గరికి కూడా వెళ్ళలేకపోయాము. జూమ్ తీసాం చాలా వరకు.
నీళ్ళల్లో కూడా నీళ్ళల్లో కూడా ముచ్చట్లు ఆడుకుంటా ఉన్నాం మేము.
ఇటుపక్క ఏమో అటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఏమో పిల్లలందరూ ఆడే ఆడుకుంటా ఉన్నారు.
చాలా అసలు ఫుల్గా నిన్నారండి. మేము అప్పటికి చాలామంది వెళ్ళిపోయారు చూసారా, మొత్తం ఖాళీ అయిపోయింది, వెళ్ళిపోతా ఉన్నారు. మేమే ఫైనల్గా చూడండి చాలా వరకు చాలా వరకు అప్పటికే చాలా టైం అయిపోయిందండి.
కాదులే మీరు వచ్చారుగా అందుకే వెళ్ళిపోయారు.
అటు సైడ్ ఉన్నారు, ఇటు సైడ్ మొత్తం ఖాళీ అయిపోయింది. అప్పటికి అరుస్తూ ఉన్నారు రావాలి బయటికి అని. కానీ ఏంటో తప్పదుగా వచ్చాము. ఇంకా కొంచెం ముందు వెళ్ళాల్సింది అనిపించింది, కానీ ఏంటోలే ఎందుకులే అన్నట్టు వెళ్ళాం కదా.
అది మా బ్యాచ్ చూడారు పానీపూరి తింటున్నారు.
అదిగోండి పానీపూరి, ఐస్ క్రీమ్, మళ్ళీ అది కూడా ఎక్కారు కదా వాళ్ళు, పిల్లలు ఎక్కారు కదా.
ఎక్కారు పిల్లలు ఎక్కారు.
అది తీయాల్సింది
అదిగో చూడండి ఆడ ఉన్నాడు ఒకడు రాక్షసుడు, లేచి డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి.
కూర్చొని.
పైకి లేచి దాయి దామా స్టెప్పులు డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి, టి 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 అని భలే స్టెప్పులు వేస్తున్నాడు.
<laughs>
బీచ్లో మునగమంటే రానలే కానీ ఆడ నుండి మంచి స్టెప్పులు వేస్తున్నాడు. అటు వెళ్తున్నాడు అంట చుచ్చుకి చెప్పేసి వెళ్తున్నాడు.
<laughs> కానీ మేము భలే సరదాగా ఉంటామండి. అసలు నాకు ఎంత ఇష్టం అంటే, మేము వాళ్ళు కలిసి ఉండడం అంటే నాకు చాలా ఇష్టం అసలు. మేము వాళ్ళు ఎప్పటికీ ఇలాగే ఉండాలని ఆ దేవుని గట్టి కోరుకుంటున్నాను నేను. ఎప్పటికి మేము వాళ్ళు దూరంగా ఉండకూడదు, ఆ స్థితి కూడా రాకూడదు అని అనుకుంటున్నాను. అంత హ్యాపీ కలిసి ఉంటాం మేము.
నిజం అండి, లైఫ్లో ఎవరిని నమ్మినా నమ్మపోయినా, బంధుత్వం లేకపోయినా ఫ్రెండ్షిప్ అనేవాడు ఎవరున్నారంటే వాడు నాకు వీడొక్కడే లైఫ్లో. నేనంటే నేనంటే అంత ఇష్టం, వాడంటే అంత ఇష్టం, అంత ప్రాణం అనమాట ఇద్దరికిద్దరు. అట్ట అయిపోయాం తక్కువ కాలంలోనే. దేవుడు మాకు దేవుడు ఆ బండి ఇచ్చి మమ్మల్ని ఇద్దరిని దగ్గర చేసి మా ఫ్యామిలీని ఒకటి చేశారు. మా ఆవిడ చూడండి,
మాతోనే కాదండి, మా ఫ్యామిలీతో కూడా, మా అక్క వాళ్ళతో, మా తమ్ముడు వాళ్ళతో కూడా వాళ్ళు మాతో ఎలాగుంటారు, మాకంటే వాళ్ళతోనే ఎక్కువ ఉంటారు వీళ్ళు.
కానీ లైఫ్లో నాకు చాలా సపోర్ట్ ఇచ్చాడు వీడంటే.
<laughs>
వీడు ఎంత సపోర్ట్ ఇచ్చాడంటే ఎవరు కూడా అంత సపోర్ట్ రారు.
ఇదిగోండి ఇక్కడ చెప్తున్నా,
ఏ ఫ్రెండ్ కూడా ఈ రోజుల్లో ఎవరు కూడా ఎవరికి వారే అని చూస్తారు, కానీ నాకు వీడిచ్చినంత సపోర్ట్ ఎవరు ఇవ్వలేదు.
ఇక్కడ చెప్తా ఉన్నా, అందరూ వెళ్ళిపోయారు చూడండి, మేమే ఉన్నాము అని చెప్పేసి మునిగి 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 చెప్తా ఉన్నాను.
కాదులే మీరు ఎగ్గి మీరు ఎగ్గి మునిగారు అందుకే వెళ్ళిపోయారు అందరూ.
<chuckles> మేమే మిగిలిపోయామండి, అందరూ వెళ్ళిపోయారు చూడండి అని చూపెడతా ఉన్నాను ఇక్కడ. కానీ వచ్చేయాలంటే బాధ అనిపించింది, ఇంకా కాసేపు కూర్చోవాలనిపించింది. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాం, దాని మీద కూర్చొని ఊగుతా ఉన్నాం కదా. ఊగుతా ఉంటే అక్కడి నుంచి పోలీసులు అరిశారు.
ఏ లేవండి అన్నారు. ఇంకా పైకి లేసేసాము. ఇదిగోండి మేమందరం కలుసుకొని వచ్చాము. వీళ్ళంతా ఫ్యామిలీ కాదండి, తన ఫ్రెండ్షిప్ వల్లే వీళ్ళందరూ కలిశారు.
అవును, మమ్మల్ని కలిపింది వైఎస్ఆర్ జగన్ బండి.
అంతేనా?
ఆ బండి వచ్చిన తర్వాతే మేము అందరం కలిసాం. అంతకుముందు ఎవరో తెలిసేది కాదు. ఆ బండి వచ్చిన తర్వాతే మేమందరం ఒక కలిసిపోయాం అనమాట. అప్పుడు దాకా వాడెవరో కూడా మాకు తెలియదు. చూడండి, వెళ్ళిపోతుంటే లాస్ట్లో కూడా మళ్ళీ ఒక స్టెప్ వేసాడు. ఆ స్టెప్ చూపిస్తాను చూడండి.
ఆ స్టెప్ వల్లే మా ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. ఆ స్టెప్తో మేము ఎక్కడికో రీచ్ అయిపోవాలి అనుకుంటున్నామండి.
అది మా కొత్త బండి అండి.
ఇదిగోండి ఇంకా ఆడుతున్నారు పిల్లలందరూ. ఎక్కడండి ఆ స్టెప్?
అరే ఒక స్టెప్ వేయరా ఒక స్టెప్ వేయరా అంటే ఇప్పుడు వేస్తాడు చూడండి. వీళ్ళందరూ ముందుకు పంపించేసి దగ్గరికి పెట్టాము.
ఆ స్టెప్తో మా
అప్పటికి బండి మీద ముందు బండ్లు పెట్టి అన్నీ ఇసుక ఇసుక అన్నీ వేసేసి వెళ్ళిపోయారు బండ్ల మీద. చిరాకు అనిపించింది. చాలా వరకు వేసారు ఇసుక బండి మీద, కొత్త బండి మీద. అప్పటికి డౌట్ పడుతూనే ఉన్నా వేసేస్తారు ఇసుక అని. చూడండి అప్పటికి పిలుస్తున్నారు, స్టెప్ ఎద్దురా అంటే నేనేను అన్నాడు. అటు తిరగంగానే మళ్ళీ స్టెప్లు వేస్తున్నారు చూడండి ఒకసారి. అదిగో దాయిదామ స్టెప్లు ఒకటి.
ఈ స్టెప్తో మేము ఎక్కడికో రీచ్ అయిపోవాలని కోరుకుంటున్నాము అండి.
అబ్బా బాయ్ అండి.